Siddipet జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి అంగన్వాడీ వన్ సెంటర్లో టీచర్లు పద్మ రాధాల ఆధ్వర్యంలో క్లస్టర్ లెవెల్ పోషణ మాసం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి చేర్యాల క్లస్టర్ సిడిపిఓ రమాదేవి, మండల ఏఎంసీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి, కొండపాక కుకునూరుపల్లి ఎంపీడీఓలు వెంకటేశ్వర్లు, రాంప్రసాద్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పోషణ మాసం కార్యక్రమం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో అన్ని శాఖల వారి సహకారంతో రాష్ట్రమంతటా జరుపుకుంటామని తెలిపారు. ముఖ్యంగా పిల్లల పోషణపై తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ సంవత్సరం ప్రత్యేకతగా ఫ్రీ ప్రైమరీ ప్రారంభించుకుంటున్నట్లు వివరించారు. వీలైనంత వరకు పిల్లలను ఫోన్కు దూరంగా ఉంచాలన్నారు. ఫ్రీ ప్రైమరీ స్కూల్ ద్వారా మూడు నుండి ఆరు సంవత్సరాలకు ఇంగ్లీష్తో కూడిన తరగతులు కొనసాగుతాయని వినియోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులకు విద్యాభ్యాసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కుకునూరుపల్లి క్లస్టర్లోని అంగన్వాడీ టీచర్లు తయారు చేసిన పౌష్టికాహారాన్ని పరిశీలించి తల్లులకు రుచి చూపించారు. ఇందులో భాగంగా అంగన్వాడీ ఆవరణలో ముఖ్య అతిథులు, తల్లులు, టీచర్లు బతుకమ్మ ఆటలు ఆడారు. కార్యక్రమంలో ఏపీఎం విజయ నిర్మల, గ్రామ పంచాయతీ కార్యదర్శి మల్లారెడ్డి, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వ పరంగా ప్రతి సంవత్సరము సెప్టెంబరు ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మనం ప్రోగ్రామ్స్ అనేటివి జరుపుకుంటాం. కానీ ఈ సంవత్సరం వచ్చేసి మనం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకు మనం నెల రోజుల ప్రోగ్రామ్స్ అనేవి జరుపుకుంటున్నాం. ఈ రో ఈ నెలల ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే మెయిన్గా ఉప్పు, చక్కెర, బర్గర్లు, బయట ఫుడ్కు జింక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తూ మనకు అందుబాటులో దొరికే ఆకుకూరలు, కూరగాయలు, మొలకెత్తిన విత్తనాలు అనేటివి ప్రతి వాళ్ళు వాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకో కాపాడుకోవాలనేది ఒకటి. సెకండ్ది వచ్చేసి ప్రీ స్కూల్, అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ ప్రాముఖ్యత ఎక్కువగా పెంపొందించడం జరిగింది. దానికి గాను మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరినీ అంగన్వాడీ సెంటర్కే పంపొంది పంపించాలి అనే సెకండ్ కాన్సెప్ట్. థర్డ్ కాన్సెప్ట్ వచ్చేసి కిషోర బాలికల హెచ్బి టెస్ట్ అండ్ వాళ్ళు తీసుకునే గుడ్ టచ్ ఫుడ్ గురించి, మరి వాళ్ళకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి మనము అవేర్నెస్ కలిగించడము. ఈ విధంగా మనం నెల రోజుల ప్రోగ్రామ్స్ అనేటి ప్రతి అంగన్వాడీ సెంటర్లో, ప్రతి జీపీ లెవెల్, ప్రతి sector level and project level, district level అనేది ఈ ప్రోగ్రామ్స్ మనము చేపిస్తున్నాము.
గ్రామంలో ఈరోజు మేము పౌష్టికాహార వారోత్సవాలు జరుపుకున్నాము. ఈ యొక్క పౌష్టికాహార వారోత్సవాలు ఒక రోజు ఒక ఒక వారంతో కాకుండా ఒక నెల రోజుల ప్రోగ్రాము. ఈ నెల రోజుల ప్రోగ్రాంలో పిల్లలకు నేటి బాలలే రేపటి పౌరులు అనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళకు మంచి పౌష్టికాహారం అంది వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే నేటి బాలలు రేపటి భారత పౌరులు అవుతారనే ఉద్దేశంతో ఈరోజు పౌష్టికాహారం గురించి వాళ్ళకు అవేర్నెస్ కల్పించాము. అదేవిధంగా పండుగలు మరుగున పడుతున్నాయి కాబట్టి మా అంగన్వాడీ సెంటర్లో కూడా ప్రతి ఒక్క పండుగ గురించి పిల్లలకు సెలబ్రేషన్ చేపిస్తున్నాము. అదేవిధంగా మెటీరియల్తో పిల్లలకి ఆటపాటలతోని విద్య కూడా మేము అందిస్తున్నాం.
ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మేము అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దే విధంగా పిల్లలందరినీ మేము చాలా యాక్టివిటీగా తయారు చేయాలని అనే ముఖ్య ఉద్దేశంతో మేము మెటీరియల్తో ప్రతి ఒక్క యాక్టివిటీ, ఒక కథ ఉందంటే దానికి సంబంధించిన మెటీరియల్ తోటి మేము చూపించి పిల్లలకు చూపించుకుంటా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మేము చేస్తున్నాము.